Hi friends, welcome to our channel Paddu Creations. ఈరోజు నేను మీకు చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పు కుక్క ర్లో చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పొడి పొడిగా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ చేసేసుకుందాం. తయారీ విధానం: 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. బిర్యానీకి ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి కుక్క ర్లో. 6 లవంగాలు వేసేసుకోండి. చెక్క లవంగాలు, యాలకులు 4, బిర్యానీ ఆకు 2, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్లు, కొన్ని ఆనియన్స్ తిరువాతకు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి 3. కరివేపాకు 4 రెమ్మలు, ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. టమోటా వేసుకోవాలి ఒకటి. టమోటా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. వీటిలో హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టాను. చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీకి ముక్కలు చిన్నగా ఉంటే బాగుండవు, కొంచెం లావే ఉండాలి. 5 నిమిషాలు అట్లానే ఫ్రై చేసుకోవాలి. కారం యాడ్ చేసుకోవాలి 3 టేబుల్ స్పూన్లు. బాగా కలపాలి ముక్కలు పట్టేంతగా. 1 కప్ పెరుగు వేసుకోవాలి.
పెరిగేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి ముక్కలు పట్టేంతగా. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి పైన. మనం బియ్యం 2 కప్పులు తీసుకుంటే 4 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. చికెన్ కూడా కుక్ అవ్వాలి కదా, అందుకు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వాటిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొద్ది కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పైన వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకోవాలి కొంచెం, హాఫ్ టేబుల్ స్పూన్. ఇంట్లో అవైలబుల్గా ఉంటే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు, హాఫ్ టేబుల్ స్పూన్. అంతే, కుక్కర్కి మూత పెట్టేసేయండి. నాకైతే 2 విజిల్స్ వచ్చేంత వరకు సరిపోయింది. ఎంతో పొడి పొడిగా ఉన్న చికెన్ బిర్యానీ రెడీ.